దినపత్రికలో పారిశ్రామిక వాడ అభివృద్ధి పథంలో అని చెప్పి చూసి ఆశ్చర్యమేత ఉంటుంది అసలు నాకు అర్థం కాడదు ఎవరికో పక్కింటి వాళ్ళు పిల్లల్ని తెచ్చి వాళ్ళ పుట్టిన బిడ్డని తెచ్చి మన బిడ్డగా నామకరణం చేసేదానికి దానికి ఫంక్షన్ చేయట్లుగా అనిపిస్తామని చూస్తూ ఉంటే ఈ పారిశ్రామిక వాడలో ప ఇరవై మూడు ఎకరాలు లేఅవుట్ అమరన్న ఇండస్ట్రియల్ మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చి అంతకుముందు ఈ నేల అక్విజేషన్ చేసి పదహైదు సంవత్సరాలు పదహైదు ఇరవై సంవత్సరాలు ఏమీ డెవలప్మెంట్ చేయకుండా ఉన్న నేలని అమరున్న అభివృద్ధి పథకంలో చేసి లేఅవుట్ వేసి ఆటో నగర్ ఎంఎస్ఎంబి కింద టౌన్లో ఉండే చాలామంది బీదా కింద ఇండస్ట్రియల్ కింద తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడికి తెచ్చి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు స్క్వేర్ మీటర్కి ఇస్తూ అవుట్ లెటెడ్ సేల్ అంటే ఓఆర్ఎస్ వాళ్ళకి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ వాళ్ళే ఓనర్లు ఆ విధంగా తొమ్మిది వందల ముప్పై తొమ్మిది లేబెట్ ఇచ్చి మొత్తము రోడ్లు కానించి డ్రైన్లు కానించి అన్నీ వేసిన తర్వాత వాళ్ళకి అన్ని హ్యాండ్ ఓవర్ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాదాపు రెండు సంవత్సరాలు ఉండిన తర్వాత మళ్ళా పదమూడు వందల ఇరవై రెండు రూపాయలు అదనంగా దాదాపు మూడు వందల ఎనభై రూపాయలు అదనంగా మళ్ళీ అందరి దగ్గర డబ్బులు కట్టించుకొని ఏపీఐసి చరిత్రలో ఎప్పుడు కానీ ఒకసారి అలాట్ అయిన ల్యాండ్కి రెండోసారి డబ్బులు కట్టించుకునే దాఖలాలు లేవని చెప్పి ఏపీఎస్ అధికారులే చాలాసార్లు చెప్పారు ఇదే ఫస్ట్ టైం మేము వింటా ఉండేది మళ్ళీ అదనంగా డబ్బులు కట్టేది ఏదైనా ల్యాండ్ ఎక్విజేషన్లో రైతులు ఏదన్నా మాకు డబ్బులు చాలుదని కోర్టుకు పోయి కాంపన్సేషన్ అదనంగా వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినప్పుడు కానీ మేము కట్టించుకున్నాం కానీ అటువంటి ఏమీ లేకుండా డెవలప్మెంట్ అభివృద్ధి అనే నెపంతో అదనంగా మళ్ళీ మూడు వందల ఎనభై రూపాయలు మళ్ళా కట్టించుకుంది అసలు అర్థం కావడం లే కష్టపడి బీద కూడా ఎంతో బాధలు పడి వాళ్ళకు అంత శక్తి ఉంటే వాళ్ళు టౌన్లో నుంచి ఇక్కడికి ఎందుకు వస్తారు ఇలా ఈ సైకిల్ ఎందుకు తీసుకుంటారు అటువంటి ముక్కు పిండి వసూలు చేసుకునే కాకుండా రోడ్లు కాలువలు అన్నీ ముందు గవర్నమెంట్ వేసి కరెంటు కూడా అప్పుడే డబ్బులు మొత్తం కరెంటు డిపార్ట్మెంట్కి డబ్బులు పే చేసిన అనంత కూడా గత ప్రభుత్వంలో జరిగింది అది ఇప్పుడు ఏం చేశారు నాకు అర్థం కాలే అసలు ప్రోత్సాహకాలు ఒక్కరికి కానీ ఇచ్చిండే ఎవరికైనా సరే ఈ ఐదేళ్ళలో ఒక్కరికి కూడా ప్రోత్సాహం ఇచ్చిండే కూడా మీరు ఏం చెప్తే మేము చూస్తాము ఒక్క ప్రోత్సాహకం లేదు బ్యాంకు లోన్ గవర్నమెంట్ మార్తామంటే ఓఆర్ఎస్ని లీజ్ డీట్ చేసి సేల్ డీడ్ని లీజ్ డీట్ చేసి లీజ్ డీట్ చేసిన దానివల్ల బ్యాంక్ కూడా ఏమంటా ఈ ప్రాపర్టీ ముప్పై ఏళ్ళ తర్వాత నీకు వచ్చేది అంతవరకు నువ్వు ఉంటావు ఉండవు మాకు తెలియదు ఏదైనా వేరే ప్రాపర్టీ కన్నా మాకు సెక్యూరిటీ పెడితే నీకు లోన్ ఇస్తాము లేకుంటే మేము ఇవ్వలేమని చెప్పి చేయిలు పైకెత్తిన దానికి చాలామంది ఇండస్ట్రీలు కట్టుకోలేకుండా నడుపుకోలేకుండా అట్లే ఖాళీగా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈనాడు ఉంది మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి ఆ లీజ్ డీడ్ని మళ్ళీ సేల్ డీడ్గా చేస్తామని కొత్తగా ఏదో జీవో తీసినామని తెలుస్తోంది అది ఇంకా ఇంప్లిమెంటేషన్ లేదు అసలు తెలియదు ఇన్ని ప్రాబ్లమ్స్ ఈ ఎస్టేట్లో ఉండి అసలు చేంజ్ ఆఫ్ యాక్టివిటీ లైన్ ఆఫ్ యాక్టివిటీని ఒకటి ఉంది ఏమి ఏపీఐసిలో ఒక్క ఎంటర్ప్రైనర్ ఒక్కసారి ఎంటర్ అయిపోతే ఇండస్ట్రీ స్టార్ట్ చేసిన తర్వాత అతనికి దాంట్లో నాకు నష్టం వస్తూ ఉంది నేను ఇది చేసుకోలేను ఇబ్బంది ఉంది అని చెప్తే వెంటనే చేంజ్ ఆఫ్ యాక్టివిటీ లెటర్ పెట్టుకొని చేంజ్ చేసుకోవచ్చు ఎన్నైనా చేంజ్ చేసుకోవచ్చు యాక్టివిటీ ఇండస్ట్రియల్ కానీ కమర్షియల్ కానీ ఏదైనా మార్చుకోవచ్చు దాంట్లో అభివృద్ధి ఇండస్ట్రియల్ టు కమర్షియల్ చేసింటే దాన్ని కానియకుండా చేసి లాస్ట్ హైకోర్టు ముటికాలేస్తే నేలు గచ్చుకొని గమ్మున ఉండవు ఏమీ చేయలేకుండా ఎంతోమందిని ఇబ్బంది పెట్టి వాళ్ళ యూనిట్ వాళ్ళు నడుకోనియకుండా చేసి ఏమేమో చేసి ఇండస్ట్రీలనే అభివృద్ధి కాదు అసలు దాన్ని క్షీణింపజేసినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ప్రగతి పరుగులు తీస్తా ఉందని చెప్పినారు రోజు ఏమి డ్రైనేజ్ కట్టినారో ఆ రోజు ఏమి రోడ్ అయినారో అంతే తప్ప ఆ డ్రైనేజీ కూడా మన వర్షాలకి లింకులు లేకుండా డ్రైనేజీ ఒక చోట ఉంది ఒక చోట్ల గవర్నమెంట్ మారుడిగా కొన్ని ఎక్స్టెన్షన్లో ఆ డ్రైనేజ్ అట్లే ఇన్కంప్లీట్గా ఉండిపోయినాయి కలవట్టలు లేకుండా ఆ మట్టి అంతా దాంట్లోకి వచ్చేసి ఆ డ్రైనేజ్ అంటే కింద పడిపోతే కూడా దాన్ని ఎత్తి ఒక రాయి కట్టేదని కూడా ఈ ప్రభుత్వంలో లేదు దానికి అభివృద్ధి పరుగులు తీస్తా ఉంది ఇంట వివిధ లైట్లు లేవు మొన్న ఐలాలో అది ఏమి ట్యాక్స్లు ఇం ఎంటర్ప్రైనర్స్ కట్టిన ట్యాక్స్లు అభివృద్ధి నిధుల్లో నుంచి ఈ మధ్యనే లైట్లు వేశారు ఇప్పుడు లైట్లు పోతే మార్చేదానికి కూడా లేదు పోయిండే లైట్లు మార్చాలంటే రెండు మూడు నెలల నుంచి మార్చి మొన్న ఎప్పుడో ఈ మధ్య చేసినప్పుడు మమ్మల్ని ఇది అభివృద్ధి చేస్తుంది ఈ ఇండస్ట్రియల్ లెవెడ్ అందరికీ నమస్కారం మామూలుగా చిత్తూరు ఆ టోలో ఉంటుంది ఆటో నగరం అనేసి మాకు తెలియదు పల్ందీలు కూడా ఆటో నగరం ఉంటుంది అనేసి అప్పుడు ఎందుకంటే ఈ మీద వర్షా పని చేసుకునే వాళ్ళు కొన్ని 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 వృత్తులు పని చేసుకునే వాళ్ళకి వచ్చిందాను మాజీ మంత్రి వాళ్ళు ఎవరన్నా గారు పరిశ్రమ శాఖ మంత్రిగా అయిన తర్వాత ఏమేందంటే ఇక్కడ మన పల్లె దగ్గర పక్కలోనే హైవేలు ఏం చేయాలంటే జాగా తీసిందాను లెవెల్ చేసిందాను సామరస్యంగా అంతేమి మనవులకే వల్ల అనే ఉద్దేశం కాకుండా ప్రతి ఒక్కరు ఎవరు అప్లై చేస్తారో వాళ్ళకందరికీ వచ్చే మాదిరిగా చేయాలని చెప్పి ఆ రోజు ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం జరిగింది దానిలో నేను కూడా ఒక జాగా వేసుకున్నాను నిజంగా నాకైతే ముప్పై నలభై హిట్టు వచ్చింది ఈరోజు నేను పని చేసుకుంటా అంటే కూడా అట్లాంటి జాగా నేను ఎప్పుడు కొనలేనేమో నాకు అనిపించింది అంత బాగుండే జాగా ఇచ్చింది ఇక్కడ మాత్రం నిజంగా ఇక్కడ కానీ గండ్రాజ బల్ మాత్రం ఎక్సలెంట్గా డెవలప్ చేయింది మా అమరణ అమరన్న అమరణ గారు ఎందుకంటే వాయిని పాదా చేయాలి ఎంత డెవలప్ అయిందంటే చూడండి ఒకసారి మీరు వచ్చిందాన్ని ఇక్కడ ఎంతమంది ఎంత ఎట్లా బ్రతుకుతూ ఉండో అది అన్న చేశారు ఇప్పుడు చెప్తా ఉన్నారు మేము చేస్తాను చూస్తున్నాం ఒక్క పరిశ్రమ కానీ ఈ పక్కల్లో ఎక్కడైనా కానీ పది మందికి ఉద్యోగం తెచ్చే జాబ్ ఏదన్నా పరిశ్రమ కానీ ఏదైనా పెట్టినారా మీరు ఇంతవరకు ఎంత పెట్టినట్టు మాట చెప్పండి చూద్దాం కావాలంటే ఒక్కరికి లాభం పడే పదే ఎంత చేయనారా లేదు గుడికి చెప్తాము నూటికి నూరు భాగాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నుంచి జరిగేది జరుగుతుందని చెప్పి అదే కాదు ఇంకోటి ఏమంటే సబ్సిడీ మీద కొంతమందికి తక్కువ తక్కువ సబ్సిడీతో తక్కువ జాగాతో వీళ్ళు ఇచ్చినారు కాబట్టి అంటే అందరూ ఒకసారి అర్థం చేసుకోండి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ చేయగలుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉంది జీవితం నమస్తే ఈరోజు ఒక దినపత్రికలో ఇండస్ట్రియల్ ఏరియా గురించి కొన్ని అబద్ధాలు రాశారు దయచేసి ఇండస్ట్రీస్ కానీ ప్రజలు కానీ ఈ యొక్క పేపర్లో వచ్చిండేది అవాస్తవం అని తెలుసుకోండి ఎందుకంటే ఎందుకు ఈరోజు రాసినారంటే ముఖ్యంగా వాళ్ళు ఏదో అభివృద్ధి చేస్తున్నారనో లేకపోతే ఏదో వాళ్ళు ఇక్కడ ఏమేమో చేస్తున్నారని కాదు కానీ వాళ్ళు రాసింది వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఈరోజు రాసిన దానికి కారణం ఏమన్నంటే అమరన్న గారు ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారు పలంనేరు పట్టణంలో ఇంటింటికి తెలుగుదేశం అని అక్కడ ఆయన కొంతమంది టీవీ వాళ్ళు ఇంటిరు అడిగితే ఏం డెవలప్ అయింది ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి వాళ్ళు ఏదో డెవలప్ చేస్తున్నారు కదా అనేసి ఒక ప్రశ్న వేసినారు అమరన్న గారిని అప్పుడు అమరన్న గారు వాస్తవాలు చెప్పారు ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ దేనికి పనికిరానటువంటి ల్యాండ్ని అభివృద్ధి చేసి నెట్టుగా చదువు చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి అందరికీ నేను చేసి ఇచ్చినాను నేనున్నప్పుడు అక్కడ జరిగిన డెవలప్మెంట్ అంతా కూడా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిందే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక అభివృద్ధి కూడా జరగలేదు అనేసి ఆయన వివరణ ఇచ్చినట్టు జరిగింది నిన్న దాన్ని ఏదో మబ్బి పెట్టాలని ప్రజలందరికీ అంత నిజాలు తెలిసిపోయింది దీన్ని ఎట్లయినా ఇది చేయాలనే ఉద్దేశంతో ఆ పేపర్లో రాసినారు తప్పిస్తే ఆ పేపర్లో రాసినారంటే అవస్ అవస్థాలు వాళ్ళు దాంట్లో చెప్పింది ఏది నిజం కాదు కాబట్టి ప్రజలందరూ కూడా ఆ పేపర్లు చూసే ప్రజలందరూ కూడా ఆలోచించేయండి లేకపోతే ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా విచారించండి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఏం వచ్చిందో ఒకసారి అడగండి ఆల్రెడీ అమ్మేసిన స్థలాలకు మళ్ళీ దాని డబుల్ రేట్ పెట్టి డబ్బులు గుంజేసింది తప్పిస్తే ప్రభుత్వం వచ్చినప్పటి నుండి వీళ్ళు చేసింది జీరో కావాలంటే ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ నందు అడగని అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఎందుకంటే సాక్షిగా ఏదో ఒకటి ప్రతిపక్షాలు ఏం చెప్పినా కానీ దాన్ని ఏదో విమర్శించే విధంగా రాస్తామని తప్పిస్తే వాస్తవాలు రాయలేదు కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి కేవలం అమరావతిలో ఉన్నప్పుడు డెవలప్మెంట్ తప్పిస్తే వీళ్ళు చేసింది జీరో అని తెలుసుకోవాల్సిందిగా సందర్భం కోరుతున్నాము అందరికీ నమస్తే